ఎందుకని ఇంత సీరియస్గా తీసుకుంటున్నావు యూట్యూబ్ని?
నేను అంతే బుజ్జా, నేను యూట్యూబ్ని ఏదో అందరూ మెమరీస్ కోసం అదంతా అంటారు కానీ నాకు నేను డబ్బుల కోసమే చేస్తాను యూట్యూబ్ని. నిన్ను నీకు
మరి అందరూ డబ్బులు కాదు ఏదో మేము
అదంతా సొల్లు చదువుతారు, చాలా సొల్లు అని చెప్పేది. నేను నీకు డబ్బులు డబ్బులు యూట్యూబ్ నుంచి నేను డబ్బులు రావు అని అని చెప్పమని ఒకరన్నా అంటే యూట్యూబ్ వాళ్ళు చెప్ చెప్తే తర్వాత నుంచి అసలు యూట్యూబ్లో వీడియోసే రావు. నాకెందుకు బొక్క. ఇప్పుడు అన్వేషణ ఉన్నాడు, నా అన్వేషణ, ఆయన ఆ వంతుని తిరుగుతున్నాడు, దేశం దేశం తిరుగుతున్నాడు, వరకు తిరుగుతున్నాడా?
ఉమ్, ఉమ్,
డబ్బులు వస్తూనే తిరుగుతున్నాడు. అదే అదే డబ్బులు రాకుండా యూట్యూబ్ నుంచి డబ్బులు రాకుండా ఒక్క నాలుగు రోజులు ఒక కంట్రీ తిరగమను, ఏమాత్రం తిరుగుతాడు ఆయన.
ఉమ్,
అండ్ ఏమన్నాడు ఆయనకి ఇంకొక ఈ మధ్య బాగా కాంట్రవర్సీ అయింది కదా, బన్నీ శని యాదవ, ఆయన నాకు బైక్స్ అంటే పిచ్చి, నేను బైక్స్ మీద తిరుగుతున్నా అన్నాడు.
ఉమ్, భయ్యా. ఉమ్,
యూట్యూబ్ నుంచి డబ్బులు రావు అని ఒక్క ఒక్క ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ అఫీషియల్గా రిలీజ్ చేస్తే రెండో రోజు నుంచే ఆయన బైక్ మూలన పెట్టి ఆడ పట్టా పేర పట్టుకుని పొలం పొలం పోవాల్సిందే, ఆ టైపు.
ఉమ్, ఉమ్,
సో ఎవరైనా కానీ నేను యూట్యూబ్ని నా ప్యాషను, నాకు ఇంట్రెస్ట్ అని చెబితే అది సొల్లు, డబ్బులు వస్తాయని చెప్పి నేను కూడా అంతే. అందుకే ఇప్పుడు youtube వీడియోస్ చేయడానికి కూడా రీజను money ఎర్న్ చేసుకోవటానికి, money సంపాదించుకొని నా మెయిన్ గోల్ ఏంటంటే నిన్ను సెట్ చేయటం, నీకు రికరింగ్ ఇన్కమ్ రావటం, నువ్వు పెద్దగా ఆధారపడకుండా నీ ఖర్చులకు నీకు అందుకని.
ఉమ్,
అండ్ నువ్వు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే తొందరగా కానీ తొమ్మిది అయిపోతుంది, తొమ్మిది నైన్ థర్టీ అవుతుంది, ఇది ఒక్కటి హెల్ప్ చేయవు, ఇది ఒక్కటి హెల్ప్ చేయవు అంటావు. నేను పెద్దగా ఇన్వాల్వ్ అవ్వను నీ ఎడిటింగ్లో కానీ నీ తమ్మునిలో కానీ. నేను ఇన్వాల్వ్ అయితే ఏంటంటే మనకు గొడవే, ఎందుకంటే నేనేం పర్ఫెక్ట్గా చేయాలనుకుంటా,
ఉమ్. మరి మనం కొట్టుకునేది యూట్యూబ్లో తెలియదు కదా. రోజు ఆర్గ్యుమెంట్స్ అయితే గొడవలు ఆ యూట్యూబ్ వల్ల.
అదే ప్రాబ్లం. నువ్వేంటంటే యాడ్ కార్డ్ కాంప్రమైజ్ అయిపోయి ఏంటి తొందర తొందరగా పెట్టేసేయి, ఏదో బొక్క మా సబ్స్క్రైబర్స్ నీ పెద్ద సబ్స్క్రైబర్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు, అదే నీ బొక్కలో ఫ్రెండ్స్ నీకున్న పదివేల మంది వెయిట్ చేస్తున్నారని చెప్పేసి కాంప్రమైజ్ అవను.
అంటే నా ఫ్యాన్స్ వెయిట్ చేస్తూ ఉంటారు.
నాకు చిన్నప్పటి నుంచి నాలో ఉన్న కణాలు అవన్నీ తెలియదు కానీ నేను వర్క్ పరంగా కాంప్రమైజ్ అవను. నేను వీడియో చేయడానికైనా కానీ నేను వర్క్ చేయడానికి పది రోజులు పెట్టినా ఇరవై రోజులు పెట్టినా కానీ నేను మెయిన్గా ఇది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అన్న ఒకటే చూసుకుంటా.
ఉమ్,
పర్ఫెక్ట్గా వస్తేనే అప్లోడ్ చేస్తా, లేదంటే చేయను.
ఉమ్,
నువ్వేంటంటే వరక వాయిస్ ఓవర్ ఇచ్చేసుకొని ఒక వీడియో పెట్టేసుకొని కంటెంట్ క్రియేట్ చేస్తున్నావు, నేను పర్ఫెక్ట్ కంటెంట్ క్రియేట్ చేయాలనుకుంటా, అదే డిఫరెన్స్.
ఉమ్. కానీ స్టార్టింగ్లో యూట్యూబ్ ఛానల్ స్టార్టింగ్లో మరి రెగ్యులర్గా వీడియోస్ వస్తేనే కదా ఛానల్ పుష్ చేసేది యూట్యూబ్.
అదే కదా నేను చెబుతుంది. ఇప్పుడు నా నాకున్న మెంటాలిటీకి నాకున్న బిహేవియర్కి కంప్లీట్ ఆపోజిట్ యూట్యూబ్.
ఉమ్,
కానీ అప్పుడు ఏం జరగాలి, నేను ఎక్కువ టైం తీసుకోవాలి. నేను ఎక్కువ టైం ఎక్కువ టైం తీసుకోవాలంటే తీసుకుంటా, కానీ నాకు చిన్నప్పటి నుంచి నా ప్యాషన్ ఏంటి, సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ వర్క్.
ఉమ్, ఉమ్,
నేను నా జాబ్ నేను సాక్రిఫైస్ చేయలేను కదా దీనికోసం.
ఉమ్,
నాకు ఖచ్చితంగా నేను నా జాబ్కి వెళ్ళాలి, నా డ్యూటీ డ్యూటీకి వెళ్ళాలి, అండ్ ఎయిట్ అవర్స్ నేను నా వర్క్ చేయాలి, నా సాఫ్ట్వేర్ వర్క్. ఎందుకంటే అది నాకు ఈరోజు నేను నాకు అన్నం అన్నం తింటున్నానంటే రీజన్ నాకు నా ల్యాప్టాప్, నా సాఫ్ట్వేర్ జాబే.
ఉమ్,
సో కొద్దిగా గొప్ప నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే
ఉమ్,
దాన్ని వదులుకొని మళ్ళీ ఇంకోటి ఏదో వస్తుంది కొత్తగా వస్తుందంటే ఓకే ట్రై చేయొచ్చు, అలా అని చెప్పేసి మన మెయిన్ దాన్ని వదులుకోకూడదు అనమాట.
ఉమ్,
అంటే ఒకడు అన్నాడు, ఎవరు ప్రొఫెసర్ నాగేశ్వరరావు అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన పొలిటికల్ అనలిస్ట్, ఆయన బాగా ఫేమస్, స్పెట్స్ పెట్టుకొని బాగా పాలిటిక్స్ గురించి బాగా అనాలిసిస్ చేస్తాడు.
ఉహు. నీకు ఇష్టం కదా పాలిటిక్స్?
ఇష్టమే, అందుకని దాని అంటే దీన్ని అనాలజీ అంటారు.
ఉహు,
అనాలజీ అంటే ఏదన్నా ఒకదాన్ని ఇంకొక దానితో రిలేట్ చేస్తూ
ఉమ్,
ఎగ్జాంపుల్ చెప్పడం, దాన్ని అనాలజీ అంటారు. ఆ అనాలజీ చెప్తున్నా, ఆ పొలిటికల్ అనాలజీ ఇక్కడ యూట్యూబ్లో తీసుకొస్తున్నా.
ఉహు, ఉమ్,
అదేంటంటే ఆయన ఏం చెప్పాడంటే మన మెయిన్ వర్క్ని వదులుకోకూడదు అంటాడు.
ఉమ్,
మనం ఏదైతే మన మన మనకి ఏదైతే గుర్తింపు తీసుకొచ్చిందో దాన్ని వదులుకోవద్దు అంటాడు.
ఉమ్, ఉమ్,
తర్వాత వచ్చిన ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటి, ఏదో ఎవరో ఎవరో కదా నైన్టీ నైన్ టీవీలో రవి అని ఒక ఆయన అంటాడు హోస్ట్.
ఉమ్,
ఆయన అడిగాడు ఏమన్నా ప్రొఫెసర్ నాగేశ్వరరావుని, ఏమైనా అడిగాడు, రేపు పవన్ కళ్యాణ్ సక్సెస్ఫుల్ పొలిటీషియన్ అయిన తర్వాత సినిమాలు ఆపేస్తాడా అని.
ఉమ్,
ఆపేస్తాడా అంటే ఆపేయకూడదు అన్నాడు ఆయన.
ఉమ్,
ఆపేయకూడదు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి అంత క్రేజీ స్టార్డమ్ వచ్చింది సినిమాల్లోనే, అది మెయిన్ ఆయనకి.
ఉమ్, ఉమ్,
తర్వాత దానివల్ల దాంట్లో స్టార్డమ్ వచ్చిన దానివల్ల పాలిటిక్స్లో ఆయన రాణించగలిగాడు. పాలిటిక్స్ వచ్చింది కదా అని చెప్పేసి ఆయన సినిమాలు వదిలేయకూడదు.
ఉమ్,
లైక్ ఆ ఎగ్జాంపుల్ చదువుతానే ఆయన ప్రొఫెసర్ నాగేశ్వరరావు తన ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు.
ఉమ్,
ప్రొఫెసర్ అని ఎవరైనా, ఆయన ఇంతకుముందు లెక్చరర్ ఆంధ్ర యూనివర్సిటీలో, ఎక్కడో యూనివర్సిటీ సంథింగ్ ఒక యూనివర్సిటీలో.
ఉహు,
ఆయన తర్వాత ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేశాడు అండ్ ఎమ్మెల్సీగా గెలిచాడు అనుకుంటా, తెలియదు గెలిచాడో లేదో.
ఉమ్,
కానీ ఆయన ఇప్పటికీ ఆయన ప్రొఫెషన్ లెక్చరర్, దాన్ని కంటిన్యూ చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్. ఫైనల్గా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అంటే?
నా మెయిన్ సాఫ్ట్వేర్, నా డ్రీము, చిన్నప్పుడు డ్రీమ్ అన్ను, చిన్నప్పుడు బొక్క నాది నాది చైల్డ్హుడ్ డ్రీము బొక్క అది ఇది అంటారు, కానీ నా చిన్నప్పుడు డ్రీమ్ అయితే కాదు ఇది.
ఉమ్, ఉమ్,
టెన్త్ క్లాస్లో నాకు సాఫ్ట్వేర్ అవ్వాలని అనిపించింది.
ఉమ్.
సో ఆ స్టోరీ నేను తర్వాత అసలు టెన్త్ క్లాస్లోనే నాకు ఎందుకు వచ్చింది, ఎవరిని చూసి వచ్చింది అనేది నేను తర్వాత చెప్తాను.